ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర విషాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రోజులాగే ఆ రోజు తెల్లారింది. అప్పటిదాకా వారి జీవితం ఆనందంగా గడిచింది. అమ్మతో కలిసి నవ్వుతూ తుళ్ళుతూ సంతోషంగా గడిపారు ఆ ఇద్దరు చిన్నారులు. మృత్యువు తమ కుటుంబాన్ని వెంటాడుతుందనే భయం, మరు నిమిషంలో జరగబోయే విషాదం, అలాగే తమ కుటుంబాన్ని ఎంత తల్లకిందులు చేస్తాయనే విషయం తెలియక కాలమాడే ఆటలో ముగ్గురు పావులుగా మారారు. ఒక చిన్న తప్పు కుటుంబాన్ని మింగేసింది. ఓ చిన్న ఏమరపాటు మూడు ప్రాణాలను బలి తీసుకుంది. అల్లూరు జిల్లాలో జరిగిన ఈ విషాద ఘటన చూసిన వారికి కన్నీళ్లు తెప్పిస్తోంది. కన్న కొడుకును కాపాడుకునేందుకు ప్రయత్నిస్తూ ఓ తల్లి, అమ్మను రక్షించే ప్రయత్నంలో కూతురు, ఒకే కుటుంబంలోని ముగ్గురు ఒకే రోజున కన్ను మూసిన విషాద ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గడుగుపల్లిలో కరెంట్ షాక్ తగిలి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయారు. ఇంటిపైన దుస్తులు ఆరవేస్తున్న సమయంలో కరెంటు తీగలు తగ్గడంతో ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. ఈ ఘటనలో తల్లి కుర్రా లక్ష్మితో పాటు ఆమె కుమారుడు సంతోష్, కుమార్తె అంజలి ప్రాణాలు కోల్పోయారు. ఇంటిపైన బట్టలు ఆరవేస్తున్న సమయంలో సంతోష్కు మొదట కరెంట్ షాక్ తగిలింది. విషయాన్ని గమనించిన తల్లి లక్ష్మి కుమారులను కాపాడుకోవాలనే తాపత్రయంతో తడి చేతులతోనే సంతోష్ని తాకింది. దీంతో ఆమెకు కూడా కరెంట్ షాక్ తగిలింది. పక్కనే ఉన్న అంజలి కూడా తెలియని తనంతో వారిని తాకడంతో ముగ్గురికి కరెంట్ షాక్ కొట్టింది. దీంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. వీరిని గమనించిన కుటుంబ సభ్యులు, స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే వారు ముగ్గురు చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. ఒకే రోజు అనుకోకుండా జరిగిన ఘటనతో ముగ్గురు చనిపోవడం ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటనతో ఆ గ్రామంలోనే విషాద ఛాయలు అలముకున్నాయి. అయితే కొడుకు కరెంట్ షాక్ కొట్టిన సమయంలో ఆ తల్లి కర్రతో తీగని తప్పించి ఉంటే ప్రాణాలు దక్కేవని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. కుమారుణ్ణి కాపాడుకోవాలనే ప్రయత్నంలో తల్లితో పాటు కూతురు కూడా చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఒకే రోజు ముగ్గురు కుటుంబ సభ్యులను కోల్పోయిన ఆ కుటుంబం ఆవేదన స్థానికులను కలచవేస్తోంది.